Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో chest thirty eight, waist thirty four. అంటే ఈవిడ ఎలా ఉంటుందంటే పైనుంచి కిందకి గుండ్రంగా ఉంటుందమ్మా, అంటే ఒకేలాగా ఉంటుంది. చూడు, లెంత్ పదమూడున్నర రాయండి. చెస్ట్ థర్టీ ఎయిట్ ముప్పై ఎనిమిది, వేస్ట్ ముప్పై నాలుగు, ఆమ్ హోల్ వచ్చేసరికి చంకరౌండ్ ఎనిమిదిన్నర, హ్యాండ్ లెంత్ ఆరు పావు, హ్యాండ్ లూజ్ ఆరున్నర, ఫ్రంట్ నెక్ ఆరున్నర, నెక్ విడ్త్ వచ్చేసరికి నాలుగున్నర. రాసారండి? ఎనిమిదిన్నర.
మీరు లడలడ
సరే
హ్యాండ్ లూజ్ ఆరున్నర.
సరే సరే మెల్లగా చెప్తాను నేనండి. ఓకే, లెంత్ పదమూడున్నర రాయండి అమ్మా. రాసారా? చెస్ట్ ముప్పై ఎనిమిది, వేస్ట్ ముప్పై నాలుగు, ఆమ్ హోల్ ఎనిమిదిన్నర, హ్యాండ్ లెంత్ ఆరు పావు, హ్యాండ్ లూజ్ ఆరున్నర, ఫ్రంట్ నెక్ ఆరున్నర, నెక్ విడ్త్ వచ్చేసరికి నాలుగున్నర.
హ్యాండ్ లూజ్.
మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీడియో చూస్తున్నా క్లాస్కి వచ్చిన ముందు ఈ ఎనిమిది నేను చెప్పి రాసుకుని పెట్టుకుంటే నంబర్లు వేసుకోవడం ఈజీ అయింది. నేను చెప్పినాక ఇవన్నీ రాస్తే అయ్యిద్ది, సరిపోతుంది. సరేనా? చూడండి, లెంత్ పదమూడున్నర, పదమూ
బ్యాక్ నెక్ ఎంత వచ్చింది మేడం ఇప్పటికి?
అదేనమ్మా పదమూడున్నరలో నుంచి నాలుగున్నర తీస్తే తొమ్మిది వచ్చింది బ్యాక్ నెక్. ఓకేనా? సరే చూడండి, లెంత్ పదమూడున్నర, పదమూడున్నరకు ముప్పావు ఇంచి కలపండి. పైన హాఫ్ ఇంచి, కింద పావు ఇంచి, ముప్పావు ఇంచి. మీరు హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచి అంటే పద్నాలుగున్నర పెట్టండి. ఓకేనా? చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి హాఫ్ ఇంచ్కి. కొంచెం దూరంలో సేమ్ ఇలాగే మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, ఒక లై పద్నాలుగున్నర పెట్టి, నేను పద్నాలుగు పావే పెట్టా, మీరు పద్నాలుగున్నర పెట్టండి.
పద్నాలుగున్నర పెట్టారు కదా మేడం ఇప్పుడు.
ఓకేనా? నేను పావించే కుడుతున్నాను. ఓకేనా? ఇప్పుడు ఈ సైజుకి వచ్చేసరికి shoulder ఐదున్నర పెట్టవచ్చు, four and half.
Neck width four, neck width ఫోరేనండి. Neck width four, four and half.
నాలుగున్నర.
సరే, పైన ఆ బ్లౌజ్ ఇవ్వరా? నాదేగా అది, నాదే. అయితే చూడండి, మీకు బ్లౌజ్తో చూపిస్తాను ఎలా కట్ చేయాలి. ఈవిడ ఏంటంటే షోల్డర్ జారిపోతున్నాయి అంట, చిన్నగా చాలా ఇబ్బందిగా ఉందండి, బ్లౌజ్ ఏం కుదరలేదు, కానీ అదికి ఇదే బ్లౌజ్ ఇచ్చింది. దీన్ని ఏం చేయాలో చెప్తాను చూడండి. షోల్డర్ పట్టి పావు తక్కువ రెండు ఇంచులు ఉందమ్మా, మనకి పక్కన పెట్టేయండి. ఇప్పుడు అయితే చూడండి, ఇప్పుడు నెక్ వాళ్ళు పెట్టింది బ్రాడ్గా పెట్టేశారు. ఇప్పుడు ఈ సైజుకి నడుము సైజు ముప్పై నాలుగు అంటే షోల్డర్ ఐదున్నర పెట్టొచ్చు. ఐదున్నర పెట్టొచ్చు అంటే చూడండి ఐదున్నర ఇక్కడ. ఆమ్ డౌన్ వచ్చేసరికి ఆరు పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ కలిపి ఆరు పెట్టండి, కొంచెం దూరంలో ఆరు పెట్టండి. నేను ఎలా చేస్తున్నాను అలాగే చేస్తే మీకు పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఓకేనా? ఒక లైన్ డ్రా చేయండి. బాడీలో చెస్ట్ ఎక్కడ ఉందంటే చెప్తాం, కానీ ఇక్కడ ఈ లైనే చెస్ట్ లైన్. ఆమ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. చెస్ట్ ఎంత? Thirty eight. Thirty eight by four అంటే నైన్ అండ్ హాఫ్, నైన్ తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నరలో నుంచి ఒక ఇంచు తీసేస్తే వచ్చేదే ఆమ్ హోల్ ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర వచ్చిందో లేదో చూద్దాం. ముందు తొమ్మిదిన్నర పెట్టండి. చెస్ట్లో ఒక పార్ట్ అంటే తొమ్మిదిన్నర, వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? షోల్డర్కి ఐదున్నర పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా ఐదున్నరే పెట్టండి, ఎందుకంటే లైన్ డ్రా చేద్దాం. ఓకేనా? ఇది చూడండి, ఇప్పుడు నడుము సైజు ముప్పై నాలుగు అంటే పెద్ద సైజు కిందే వచ్చింది కాబట్టి కార్నర్లో ఒకటిన్నర మార్క్ చేయండి ఇక్కడ నుంచి, ఇది ఇట్లా. ఓకేనా? చూడండి, ఇట్లా మార్క్ చేసి ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన ఒకటిన్నర లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి. ఇవన్నీ చూసుకోండి. ఓకేనా? చూ ఇలా చూడండి, ఇలా ఒక లైన్ కొట్టండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ గీత మీదే కొలిస్తే మనకి ఎనిమిదిన్నర రావాలి. వస్తే కరెక్ట్, వెరీ గుడ్, వచ్చింది.
తొమ్మిదిన్నరకి ఒక ఇంచు తగ్గాల్సింది.
తగ్గాలి, తగ్గాలి అంటే అందరికీ తగ్గదు. అప్పుడు వేరే చోట అప్పుడు వేరుగా మాట్లాడుకుందాం, మళ్ళీ స్పెషల్గా మాట్లాడుకుందాం. అలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మీకు చెప్తాను నేను. అవి కూడా వస్తాయి రేరుగా, అవి దాచిపెట్టి మీకోసం ఉంచుతాను, చెప్తాను. అలాంటి వీడియోస్ కూడా ఉన్నాయి మన దాంట్లో, చూడండి లేకపోతే. ఓకేనా? ఎనిమిదిన్నర రావాలి, వచ్చిందా లేదో చూడండి. ఎనిమిదిన్నర వచ్చింది, వెరీ గుడ్. అంటే ఏమి ఇంకా షోల్డర్ ఏమి జారదనమాట. నడుము సైజ్ వచ్చేసరికి ఎంత? ముప్పై నాలుగు. ముప్పై నాలుగు అంటే ఒక పార్ట్ ఎంత? ఎనిమిది, నాలుగు భాగాలు చేయండి, ఎనిమిదిన్నర సరిపోయింది.
ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర మార్క్ చేయండి. ఓకేనా? ఎనిమిదిన్నర మార్క్ చేయండి. ఇక్కడ one inch dots, one and half ఖర్చు. ఓకేనా? ఇదిగో పైనుంచి కిందకి ఒకేలాగా వచ్చింది. చెప్పాను కదా ఒకేలాగా ఉంటారు అంటే ఇదే దీని అర్థం. ఇలా వస్తుంది. ఒక్కొక్కసారి చెస్ట్ కంటే వేస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, ఇట్లా పక్కకి వెళ్ళిపోద్ది. కంగారు పడాల్సిన పని ఏం లేదు, ఉంటారు, మనము కంగారు పడవసరం లేదు. ఇప్పుడు చూడండి, అయితే ఈవిడేమందంటే బ్రాడ్గా ఉంది అంది. అంటే ఇప్పుడు ఇలాంటి దాన్ని బట్టి మనం ఎలా తగ్గించాలో మీకు చెప్తాను, దాని ఉద్దేశం అది. ఇప్పుడు ఇక్కడ ఉందా ఈ చెస్ట్ పాయింట్, ఇక్కడి నుంచి మీరు ఇదిగో చూడండి, ఇక్కడి నుంచి ఈ చంకలో నుంచి ఇక్కడ కొలవండి. కొలిస్తే ఎంత వచ్చింది? ఏడు పావు వచ్చింది. ఓకేనా? చూద్దాం అసలు ఏడు పావు వచ్చింది ఇక్కడికి. ఓకే, ఏడు పావు వచ్చిందంటే ఇక్కడ ఎంత ఉంది? రెండు పావే ఉంది.
రెండున్నర ఉండాలి.
రెండున్నర ఉండాలి. అసలు ఇక్కడ షోల్డర్ తక్కువ పెట్టారేమో పైన మనకు తెలీదు. షోల్డర్ పట్టి మరీ చిన్నగా వచ్చింది, షోల్డర్ జారిపోతుందంట. ఇప్పుడు రెండు పావు పెట్టొచ్చు ఇక్కడ ఈవిడికి. రెండు పావు పెట్టింది. నెక్ విడ్త్ వచ్చేసరికి ఏంటంటే నాలుగున్నర, నాలుగున్నరకి కింద పావించి పైన పావించి ఐదు మార్క్ చేయండి. ఇక్కడ రెండు పావు మార్క్ చేసాం కదా, ఇక్కడ రెండున్నర మార్క్ చేయండి. కొంచెం బ్రాడ్ అయినా పర్లేదు, కాకపోతే చెప్తున్నాను ఆవిడకి అసలే బ్లౌజ్ కుదరలేదు అన్నారు. ఇప్పుడు ఇది ఇద్దాం ఈరోజు రేపు.
అంటే ఆ బ్లౌజ్ని బట్టి కూడా మనం షోల్డర్ తగ్గి
మనము అన్న ఉన్నదానికంటే పెంచుతున్నాం. ఇప్పుడు నాకు ఎంత ఉంది చూడండి, ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది? మూడు పావు ఉంది. ఇటు హాఫ్ ఇంచ్ పోయిద్ది, ఇటు పావు ఇంచు పోయిద్ది, అంటే రెండున్నర వచ్చింది, సరిపోద్ది.
రెండు.
ఇది చిన్నది ఉందని చెప్పిందని అలా ఉన్నదాన్ని అలా పెంచుకోవాలి అనేది మీకు చెప్తున్నాను నేను. ఓకేనా? అది ఇంకోటి ఏంటంటే అసలు ఈ బ్లౌజ్ ఆవిడకి ఎందుకు జారిపోతుందో చెప్తాను చూడండి. ఇప్పుడు చెస్ట్ చెస్ట్ యాక్చువల్గా ఒక పార్ట్ ఎంత? తొమ్మిదిన్నర రావాలి.
పదిన్నర వచ్చే.
పదిన్నర.
ఇదిగో చూడండి, అర్థమైందా? ఇప్పుడు థర్టీ ఎయిట్ చెస్ట్ అన్నాను, ఇప్పుడు ఎంత రావాలి? తొమ్మిదిన్నరే రావాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేసి జారిపోతుంది.
పదిన్నర వచ్చింది. వన్ ఇంచ్ ఎక్కువ వచ్చింది.
ఇది ప్రాబ్లం. అది అన్నీ చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, మనకి ఎందుకు జారిపోతుంది అనేది మొత్తం చూడాలి.
మనం అవి కూడా చూసు.
ఇప్పుడైతే ఇది స్క్వేరే, అందుకే ఇలా ఉంచుతున్నాను.
వేరే.
రౌండ్ అయితే మీరు ఇలా ఉంచాలి, తీయాలి, ఇలా తీయండి. రౌండ్ అయితే ఇలా పెట్టేసి తీయండి ఈ సైజుకి. ఓకేనా? కట్ చేస్తున్నాను. అర్థమైందా? ఏమర్థమైంది? బ్యాక్ ఈజీగానే అర్థమైంది, ఫ్రంట్ పార్టే కొంచెం అనిపించింది.
ఫ్రంటే ఫ్రంటే.
మీరు కష్టపడమాకండి. చెస్ట్లో ఒక పార్ట్ అంటున్నాను కదా, చెస్ట్లో ఒక పార్ట్ అంటే ఎంత వచ్చింది? ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం ఇప్పుడు కాసేపు. చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ థర్టీ ఎయిట్ అంటే వన్ పార్ట్ ఎంత? నైన్ అండ్ హాఫ్, అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్, అక్కడి నుంచి టూ అండ్ హాఫ్. ఆ రెండు కామనే కదా, ఎందుకు గుర్తుంటట్లేదు మీకు? వేసుకోవడం రావాలి మనకు మెయిన్. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఎక్స్ట్రా గీత ఉందని చెప్పి అట్టు వెళ్ళిపోతున్నారు, అట్టు వెళ్ళిపోతే ఆహా టచ్ అయ్యిందా నీకు? అలా వెళ్ళిపోకూడదు. గీత ఉందని వెళ్ళిపోతే ఇంకో పార్ట్ ఉంది కదా, అది తెగదనమాట. వీల్ మార్క్ చేయండి, ఈ గీత మీద వీల్ మార్క్ చేస్తే మన సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడే పడాలి, ఇంకెక్కువ తక్కువ ఏం పడకూడదు. ఓకేనా? ఇప్పుడు స్క్వేర్ నెక్ కాబట్టి స్క్వేర్ నెక్ కూడా టిప్స్ ఉంటాయమ్మా. స్క్వేర్ నెక్ ఎలా కుట్టాలి, కరెక్ట్గా స్క్వేర్ తిరగాలి అంటే ఎలా కుట్టాలి, మొక్క విడిగా తీసుకోవాలి, చెప్తాను వీలైతే అది కూడా. ఓకేనా? ఇలా తీసుకోండి. ఇప్పుడు ఇది ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఇక్కడ కాట్ పెట్టండి, ఇక్కడ డాట్స్ రావాలి. ఓకేనా? డాట్స్ ఎంత వేయాలని డౌట్ వస్తుంది, నాలుగు ఇంచులు వేయండి. ఓకేనా? నడుము సైజు ఇప్పుడు మొత్తం లెంత్ ఫిఫ్టీన్ కంటే అబోవ్ ఉంటే నాలుగున్నర వేయండి, ఫిఫ్టీన్ కంటే బిలో ఉంటే నాలుగు వేయండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ అటు ఇటు కుట్టాలి, మనం వన్ ఇంచ్ ఉంచాం కాబట్టి. హ్యాండ్స్ తీద్దాం. హ్యాండ్స్ తీసేటప్పుడు ఈ కింద వైపు తీయాలి, ఇటువైపు ఇంకోవైపు ఇట్లా వేసి ఇలా ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసేసుకుని కింద కోరా పీస్ ఉంది కదా, కోరా పీస్ మళ్ళీ హ్యాండ్కి జాయింట్ చెయ్యాలి. ఇలా పెట్టేసి హెమ్మింగ్ చెయ్యొద్దు, అది కరెక్ట్ పద్ధతి కాదు. చుట్టుకుంటా చుట్టుకుంటా పైకి వెళ్ళిపోద్ది, చండాలంగా ఉంటుంది, అలా కరెక్ట్ కాదు. కొన్ని రోజులకి ఏంటంటే ఆ బెల్ట్ దగ్గర ఇక్కడ అరిగిపోయినట్టు అయిపోయి చిరిగిపోను కూడా చిరిగిపోతాయి.
మేడం నైంటీ పర్సెంట్ అలాగే వేస్తున్నారు మేడం.
కొంతమంది అంతలాగే వేస్తారు, అంటే తెలివి గల వాళ్ళు కదా, కుట్టడం బద్ధకం వేసి తెలియకో మనకు తెలియదు ఆ విషయం అన్ని, కానీ అలా వేయకూడదు.
చాలా దగ్గర నుంచి.
ఇలా వేస్తే ఫర్ ఎగ్జాంపుల్ మనం కొంతమంది కొన్ని రోజులు వేసుకుని తీసేస్తారమ్మ, కొంతమంది ఎక్కువ రోజులు ఉంచుకుంటారు. ఇక్కడ అరిగిపోయినట్టు అయిపోయి చిరిగిపోద్ది. మీరు చూసారా లేదో, నేను చూస్తున్నాను అట్లా. అదొకటి, అసలు అలా చేయకూడదు. ఇంకోటి ఏంటంటే కొంచెం ఒళ్ళు ఉన్న వాళ్ళు జస్ట్ థర్టీ ఎయిట్ ఫార్టీ ఆ సైజు వాళ్ళకి ఏంటంటే చుట్టుకుంటా చుట్టుకుంటా బ్లౌజ్ లోపల చంకలోకి వెళ్ళిపోతూ ఉంటుంది, ఐదు ఇంచులు ఆరు ఇంచులు పెట్టుకుంటా. అలా వేస్తే మనం ముక్క తిప్పితే స్టిఫ్గా పట్టుకుని ఉంటుంది, అందంగా ఉంటుంది, బ్లౌజ్ హ్యాండ్ లెంత్ అక్కడే ఉంటుంది. అలా చేయొద్దా, చేయకండి మీరైతే, అలా చేస్తే కట్ చేసి పడేస్తాను బ్లౌజ్ని. ఓకేనా? చూడండి ఆరు పావు, ఆరు పావుకు ముప్పావు ఇంచు కలపండి అంటే ఏడు. ఓకే, పైన హాఫ్ ఇంచి హ్యాండ్ జాయింట్ చేయడానికి, హ్యాండ్ జాయింట్ చేయాలంటే ఎవరు చేసినా హాఫ్ ఇంచ్ చేయాలి. ఈ అనేది ఆప్షన్. కింద నడుము బెల్ట్ వేసి పావు ఇంచ్ చేయొచ్చు, హాఫ్ ఇంచ్ చేయొచ్చు. ఓకేనా? ఈ సైజు కామ్ డౌన్ మూడున్నర మార్క్ చేయండి. ఓకే, మళ్ళీ వెంటనే ఇది ఇలా పెట్టేసేయండి. టేప్ పెట్టుకోవడం రావాలమ్మా. ఇట్లా పైకి నెంబర్స్ వన్ టూ త్రీ ఇలా పెట్టుకుంటే మూడున్నర అంటున్నామంటే ఇట్లా పెట్టేస్తాం. మీరేం చేస్తున్నారు, తెలుగు వల్ల వాళ్ళు కిట్ట పెడుతున్నారు, కరెక్టే కాదు. ఓకేనా? ఇలా పెట్టొద్దు, ఎప్పుడైనా ఇలా పెట్టండి. లెంత్ అన్నా ఇలా పెట్టండి, అప్పుడు పైనుంచి వస్తూ ఉంటాం. ఓకేనా? ఇప్పుడు కట్ చేసేటప్పుడు కింద నుంచి కట్ చేయాలి, కుట్టేటప్పుడు పైనుంచి కుట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసి ఒక లైన్ డ్రా చేయండి, పై లైను ఈ లైను రెండు డ్రా చేయండి. ఇప్పుడు ఆమ్ హోల్ ఎంత, ఎనిమిదిన్నర అంటున్నాం. ఎనిమిదిన్నర అంటే చూడండి, ఎనిమిదిన్నరని ఇక్కడ పెట్టండి, ఇది ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ పెట్టండి. ఓకేనా? ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఎంత, ఆరున్నర, ఆరున్నర మార్క్ చేయండి.
ఆరున్నర.
ఓకే, హ్యాండ్ లూజ్ అంటే ఇది ఎక్కడైతే ఎడ్జ్ పాయింట్ ఉందో అదే హ్యాండ్ లూజ్. ఓకే, మార్క్ చేయండి. ఇట్లా మార్క్ చేసి ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎవరికైనా కానీ చిన్న సైజులు అంటే ఒకటి పావు స్ట్రైట్గా ఉంటుంది, పెద్ద సైజుల కంటే ఒకటిన్నర. ఎవరికైనా ఫస్ట్ స్ట్రైట్గానే ఉంటుంది, అక్కడి నుంచే కరువు తిరిగిద్ది. ఓకే, ఈ స్కేల్ తీసుకుని దీనికి టచ్ అవ్వాలి. ఓకేనా? ఇది ఇట్లా టచ్ అయ్యేటట్టు పెట్టండి, ఇలా పెట్టండి. ఓకే, ఇది హ్యాండ్. ఓకేనా? హ్యాండ్ దీని మీదే కట్ చేసేయండి. ఒకవేళ మీకు డౌట్ వస్తే ఇదిగో హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ కుడతాం కదా షోల్డర్ జాయింట్ చేసినప్పుడు, ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుని ఇలా కొలుచుకోవాలి. సరిపోయిందా? దీనికి దీనికి అది ఒకసారి చెక్ చేసుకోండి ప్రతిదీ. అంటే ఒక్కొక్కసారి ఏదో ఒకటి ఆలోచిస్తూ తప్పు చేసేస్తాం మనమే ఎవరమైనా కానీ. అలా తప్పు చేసామేమో అనుకుంటే ఇంకో ఆప్షన్ ఉంది కదా, దాన్ని చెక్ చేసుకుంటే ఈజీ అయ్యిద్ది అనమాట. హాఫ్ ఇంచ్ నుంచి మొత్తం కట్ చేసే సైడు. ఓకేనా? అలా చూసుకోండి.
మీకు ఎక్స్ట్రా కొంచెం
అందుకే నేను ఇన్ని చెప్తుంది మీకు, ఎందుకంటే ఎవరమైనా మర్చిపోయి ఇంతకుముందు కొలతలో ఏ ఒకటి అనుకుని పెట్టేసి కట్ చేసేస్తాం. ఒకటి తప్పు చేయడం తప్పు కాదమ్మా, తప్పు చేసిన దాన్ని కూడా మళ్ళీ ఎట్లా కూడా మనం సరి చేయడం కరెక్ట్. అంతేగాని తప్పు చేయడం తప్పు అనుకుంటే ఇంక మనకి ఎప్పటికీ పని రాదు. తప్పులు చెయ్యాలి, కానీ చెయ్యండి, కొత్త చేయండి, చేసిందే చేయొద్దు మళ్ళీ, అప్పుడు నాకు బాగుంటుంది.
ఎయిటీనే తీసుకోమంటారా లెంత్? వన్ ఇంచి కిందన మరి మడతేయాలి కదా.
One and half inch extra తీసుకోవాలి నువ్వు అసలు దానికంటే.
అంటే
వీళ్ళు మార్క్ చేయండి. ఇదిగో లోతు తీయడం రావట్లేదురా, ఒకళ్ళు బాగా తీస్తున్నారులే కానీ ఒకళ్ళు బాగా తీయట్లేదు. ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ మార్క్ చేయండి. మనం ఇటువైపు తీసాం కదా వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇది చూడండి అమ్మ, ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేయండి. మార్క్ చేసి చూడండి, ఈ ఖర్చు తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఓకే, ఇలా ఫోల్డ్ చేయండి.
ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఇదిగో చూడండి, ఇక్కడ తెలియకపోతే ఇదిగో హాఫ్ ఇంచు లోతు తీయండి, ఇదిగో హాఫ్ ఇంచ్. ఓకేనా? ఇలా పెట్టేసి హాఫ్ ఇంచ్కి ఇదిగో ఇట్లా పెట్టేసి చూడండి ఇలా. ఓకేనా? ఓకే, ఇలా పెట్టండి. ఇది అయిపోయిన తర్వాత దీన్ని ఇలా తిప్పండి. ఓ కష్టపడమాకండి, ఎంత ఈజీ, ఎంతకన్నా ఇంకా ఈజీ అంటే ఇంక మనం ఏం చేయలేం. ఓకేనా? ఇలా తీసేయండి. ఇది లోతు తీయడం ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ తీసింది మనం చిన్న పీసే, హాఫ్ ఇంచే, మనకు తెలియదు కాబట్టి ఫ్రంట్ కాట్ పెట్టేసేయండి. ఇదే ఫ్రంట్ అని తెలుస్తుంది. లోతు తీసిన వైపు కాట్ పెట్టండి. ఓకే, ఇంటూ మార్క్ పెట్టేసేయండి. రాంగ్ సైడ్ అని ఇది లోపలికి వెళ్ళాలి. ఇది రాంగ్ సైడ్ అంటే దీనికి ఇది రాంగ్ సైడ్. ఓకేనా? హ్యాండ్కి మొక్క ఇది వేయాలి. కోరా పీస్, కోరా పీస్ ఎప్పుడైనా హెమ్మింగ్ పార్ట్కి వాడండి, బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఓకే చూడండి, ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఇప్పుడు హ్యాండ్ మళ్ళీ ఇది కూడా రాంగ్ వేస్తున్నారమ్మ చూడండి. హ్యాండ్స్ తీసింది పైకి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. హ్యాండ్ పార్ట్ తీసింది పైకి ఉండాలి. మీరు రాంగ్ వేస్తున్నారు. ఎటైనా వేయొచ్చు అంటారు కానీ ఎటు వేస్తున్నా కానీ మనకు ముక్క మిగలాలి కదా, మనం ఇంకో పార్ట్ ఏది తీయాలన్నా, అది గుర్తుపెట్టుకోండి. ఓకే చూడండి, ఇలా క్రాస్ వేయాలి. ఇక్కడ వేసినప్పుడు ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఇదిగో చూడండి, ఇట్లా ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఇవన్నీ చూసుకోవాలి. క్రాస్ అంటే ఇది మనకి ఇక్కడ టచ్ అవ్వాలి. ఇలా పెట్టుకోండి, ప్రతిదీ గుర్తు పెట్టుకోండి. కొన్ని మనకు పని వచ్చేదాకా అన్ని బండ గుర్తులు పెట్టుకోండి అమ్మ. ఏదో ఒకటి పని వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఏం చేయాలి, మన చేతులే చేసేస్తాయి. మన బుర్ర ఎక్కడ పని చేసినా చేతులు చేసేస్తాయి ఆ పని. మీరు ముందు పని వచ్చే వరకు కొంచెం ఒక్క పావు ఇంచు ఎక్కువ ఉండాలి ఉక్సులు పట్టి కాజా పట్టీకి. ఓకేనా? ఇదిగో ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఆరున్నర అన్నాం, ఆరున్నర మార్క్ చేయండి. ఇట్లా స్ట్రైట్గా ఆరున్నర మార్క్ చేయండి. ఓకేనా? ఇదిగో ఒక లైన్ డ్రా చేయండి. ఇది ఫ్రంట్ నెక్ రౌండే. ఇది లేకపోతే
పైకి రావాలి.
గోర్లు కదా లేకపోతే ఇదిగో చూడండి రౌండ్. ఓకేనా? ఒకసారి చెక్ చేసుకుందాం కస్టమర్ బ్లౌజ్. ఈవిడిది కొంచెం జారిపోతుందంటే ఇప్పుడు మనం తగ్గించి పెడితేనే మనకు కరెక్ట్గా ఉంటుంది. చూద్దాం ఒకసారి. ఒకసారి చూడండి. ఒక్క మీకు ఎలా చెక్ చేసుకోవాలంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకుని చెక్ చేయండి. ఇలా మార్క్ చేసుకోండి, డాట్లలోనే పెట్టుకోండి, గీతలు గీయకుండా. చండాలం గీసేస్తున్నారు, అంత రోత రోతగా ఉంటుంది. ఇలా పెట్టేసుకోండి. ఇదిగో చూడండి, ఇదిగో ఎక్కువ ఉందని ఇందాడే మనం అనుకున్నాంగా, మనం తగ్గించాం, మనకెందుకు మనకు వద్దు అది. ఇప్పుడు ఆవిడ చెప్పిన ప్రాబ్లమే షోల్డర్ జారిపోతున్నాయండి, నెక్ బ్రాడ్గా ఉందండి అని చెప్పింది. అందుకు మనకు వద్దు అది, అందుకు మన లెక్కలే వేద్దాం. మనకు వాళ్ళు అవతల వాళ్ళు కొంచెం హింట్ ఇచ్చారు అంటే ఇక మనం వాడేసుకోండి. అవతల లే కొంతమంది ఏంటంటే నాది ఎలా ఉందో అలాగే కావాలంటారు. అప్పుడు మనం అలాగే చేయడానికి ట్రై చేయాలి. మన పని చేయవు అప్పుడు, అంటే మ్యాక్సిమం పని చేస్తాయి కొన్ని, ఒక షోల్డర్ ఎంతే ఉంది, కొంతమంది వాళ్ళకి తెలియక ఏంటంటే ఇదిగో నా షోల్డర్ ఎంతే ఉంది, నా నెక్ ఎంతే ఉంది అట్లా లెక్కలేస్తూ ఉంటారనమాట.
మేడం
మీరు ఎక్కువ పెట్టారు ఏదో ఒకటి రీజన్స్ ఎతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి అలాగే ఒకసారి మనుషులు తెలిసిపోతారు, మనకు ప్రాబ్లం ఉండదు. ఒక్కోసారి ఏంటంటే ప్రాబ్లం అనమాట. ఓకే, చేస్తా చేస్తా చంకలో కూడా తీసేయండి, లేదా మార్కింగ్ చేసి గుండు పిన్ పైన పెట్టేసుకుని చంకలో కూడా వీల్ మా ఇది కట్ చేసేసుకోండి, వీల్ మార్క్ చేద్దాం. ఓకేనా?
కాలర్ని సగం చేసి పెట్టాలండి, అంతేనా?
అంతే షోల్డర్
ఇక్కడ నుంచి షాల్ సిక్స్.
ఇక్కడ వీల్ మార్క్ చేయండి. చేసామా చూడండి అమ్మ. చెస్ట్ థర్టీ ఎయిట్, ఇటు సైడ్కి గీయలేదా, తొందర ఎక్కువైపోయింది నాకు కూడా, గీద్దాం. ఓకేనా? ఇది ఇట్లా పెట్టేసి ఓకే ఇలా పెట్టేసి సైడ్కి వన్ ఇంచ్ మార్క్ చేయండి. ఓకే, ఇలా వన్ ఇంచ్ మార్క్ చేయండి, ఉంచండి, ఎక్కువ ఉంటే ఉంది ఉంచండి. ఓకేనా? ఇప్పుడు చెస్ట్లో ఒక పార్ట్ ఓ గుర్తు కష్టపడమాకండి, ఈజీగా చూడండి. ఇదిగో థర్టీ ఎయిట్ అంటే ఒక పార్ట్ ఎంత, తొమ్మిదిన్నర, అట్లా గుర్తుపెట్టుకోండి, ఇంకేం కష్టపడకండి. ఓకేనా? తొమ్మిదిన్నర మార్క్ చేయండి. ఇక్కడ నుంచి ఒకటిన్నర, ఇక్కడ నుంచి రెండున్నర, అంతే. ఓకేనా? ఫ్రంట్ నెక్ ఆరున్నర పెట్టాం కదా, ఆరున్నర తెచ్చి ఇక్కడ పెట్టేయండి. తొమ్మిదిన్నర మనకు లైన్ కొట్టడం రాదనే మళ్ళీ ఇది మార్క్ చేస్తున్నాం, లేకపోతే ఇది అవసరం లేదు. తొమ్మిదిన్నర, ఒకటిన్నర, రెండున్నర. ఓకేనా? చూడండి ఇప్పుడు ఇక్కడ మార్క్ చేయండి, లైన్లు కొట్టేసేయండి. ఇప్పుడు చెస్ట్ ఎలా పెట్టాలి అనేది తెలియట్లేదు. ఇప్పుడు చూడండి థర్టీ ఎయిట్ అంటే త్రీ పాయింట్ ఎయిట్ పదో భాగం, మధ్యలో చొక్కెట్టండి, ఏం చేయదు.
త్రీ పాయింట్
త్రీ పాయింట్ ఎయిట్ అంటే త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ అయినా, అంటే పావు తక్కువ నాలుగైనా, పావు తక్కువ నాలుగు కుక్సులు పట్టి కాజా పట్టి పావు ఇంచు ఉంచాం కదా ఎక్స్ట్రా, నాలుగు మార్క్ చేయండి అంతే.
ఫోర్ తక్కువ నాలుగు
ఓ ఇదే ఇవ్వకండి, ఏం చేయకండి, నాలుగు పెట్టండి. నాలుగు ఇటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర పెట్టాలి.
ఒకటి.
ఓకేనా? మళ్ళీ అదే నాలుగు పైన మార్క్ చేయండి, పై లైన్లో కూడా ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఓకేనా? చూడండి ఇలా ట్రయాంగిల్ కొట్టండి. ఓకేనా? ఇప్పుడు మెయిన్ డాట్ ఏదన్నా ఉంది చెస్ట్లో అంటే ఇదేనమ్మా మెయిన్ డాట్. చెస్ట్ కరెక్ట్గా మనకి కింద చెస్ట్ పార్ట్, షేప్ బెల్ట్ ఎప్పుడైనా చెస్ట్ పార్ట్ కిందకి రావాలి కరెక్ట్గా. ఇది వేసుకున్నామంటే అందంగా ఉండాలి. ఇదిగో చూసారా, ఇక్కడ ఉండాలి, అంతేకాని చెస్ట్ ఎక్కేయకూడదు, లేదా ఇది జారిపోకూడదు. ఓకే, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు మీకు ఈ డాట్ వేయడం వచ్చింది, అర్థమైందా? ఇంకేం డౌట్ ఉందా? ఏ డౌట్ లేదు, ఇక వచ్చేసినట్టే. రేపు నుంచి మనం మానేయచ్చు. చూడండి రెండున్నర ఉంది. ఓకేనా? రెండున్నరని మనకు రాకపోతే చూడండి ఇక్కడ కూడా రెండున్నర మార్క్ చేయండి. లేదు మనం తెలివిగల వాళ్ళం కదా, ఇట్ట పెట్టేసుకోండి. ఓకే, ఏదైనా ఒకటే.
చంకలో వీల్ మార్క్ చేసాం కదా చూడండి, హాఫ్ ఇంచు లోతు తీయండి. లోతు తీసినప్పుడు ఇది గట్టి ఎప్పుడైనా డాట్లోనే పెట్టండి. ఎవరో గీసి పడేస్తున్నారు మొత్తం, గీయొద్దు అట్లా, గీతలు గీతలు గీసేస్తున్నారు, అలా గీకండి, డాట్లు పెట్టండి. ఓకేనా? ఈ ఇది పెన్సిల్ ఒకవేళ మనం తప్పు చేస్తే, ఒకవేళ మీరు గీసింది రాంగ్ అయితే ఐరన్ చేస్తే పోద్ది. మీరు ఉతక అవసరం, ఐరన్ చేసేయండి, హీట్ పోద్ది. మీకు మర్చిపోయి ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను. ఇది ఉంది ఐరన్ బాక్స్ పెట్టేసామనుకో, ఇట్లా హీట్ చేసామనుకో పోయిద్ది. మళ్ళీ గీసుకోండి, అయ్యో మార్కింగ్ ఉంది పోదేమో అని కంగారు పడొద్దు. ఈసారి చూపిస్తాలే, ఇప్పుడు మళ్ళీ అక్కడ తీసి లేకపోతే అదన్నా చూపిస్తాను. ఇది ఇట్లా చంకలో నుంచి ఈ డాట్ ఈ డాట్కి మధ్యలో చంకలో నుంచి డాట్ వేయాలి. ఓకేనా? ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. మరి దగ్గరకు పెట్టేసామనుకో ఈ పాయింట్ ఏంటంటే పొడుచుకొచ్చినట్టు ఉండిద్ది అనమాట. దగ్గర పెట్టొద్దు, మనం బ్రా వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండాలి, నున్నగా ఉండాలి. ఈ పార్ట్ మనం కరెక్ట్గా ఇలా తీసుకోవడం వల్ల చెస్ట్ పార్ట్ నున్నగా ఉంటుంది అనమాట, అప్పుడే అందంగా ఉంటుంది. చెస్ట్ పార్ట్ ఒకవేళ మనిషికి ఎక్కువ ఉందనుకో కొంచెం ఎక్కువ పెట్టాలి. ఇప్పుడు ఈ ప్లేస్లో మూడు పెట్టాలి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి ఉంటే, లేదు అంటే ఒకటం పావు డాట్ వేయండి అటు ఇటు. మీరు గుర్తుపెట్టుకోవాలి, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ మీరే చెయ్యాలి అన్నీ, కుదరదు అట్లా అంటే. ఓకేనా? ఇది చూడండి, ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయండి. డౌన్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇదిగోండి ఇలా ఈ షేప్ రౌండ్ ఇచ్చేస్తున్నారు, ఇది ఇట్లా పెట్టేస్తున్నారు, ఇలా పెడుతున్నారు. ఇలా పెట్టొద్దు, ఇలా పెడితే షేప్ బెల్ట్ తిప్పేటప్పుడు మీరు తిప్పలేరు, కష్టంగా ఉంటుంది, అవసరం లేదు. ఇది ఇట్లా తీసేయండి, ఇలా మధ్యలోకి పెట్టండి, దీన్ని వాడుకోండి.
మధ్యలో
ఇది ఈ పాయింట్లు ఉన్నాయి గుర్తుపెట్టుకోండి, లేకపోతే బాగా. ఓకే చూడండి, ఇది ముప్పై రెండు అనుకుంటా, ముప్పై రెండు నుంచి ఇదెంతరా గుడ్డుదా ఇరవై నాలుగు, ఇరవై నాలుగు.
తిరగేసింది.
ఇట్లా గుర్తుపెట్టుకోండి. కొన్ని ఇక్కడ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ గుర్తుపెట్టుకోండి నంబర్స్ ఏది వాడుతున్నామో రాసుకోండి. ఓకేనా? అది చెయ్యండి. ఓకే అయిపోయింది. కట్ చేయనా? గీద్దాం, పర్లేదు. అర్థమైందా? ఏమన్నా డౌట్ ఉందమ్మా ఫ్రంట్లో? లేదా ఇప్పుడు ఉండదు, అయిపోయినా కొత్త.
ఇది కొలిచి చూపించండి.
ఇది కొలిచి చూపించనా? ఓకే వెరీ గుడ్, thanks రా. ఇచ్చాడు అడగండి. ఇది ఒక పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి కమ్మ తీసేయండి. తీసేసి ఇది ఇక్కడ నుంచి ఇక్కడ మార్క్ చేయండి. మూడు, కొంచెం అటు ఇటుకు మూడు వచ్చింది. మూడుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఓకేనా? మనకి నడుము ఎంత? ముప్పై నాలుగు, ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర మార్క్ చేయండి. ఒకటిన్నర నాకు ఎక్కువే పెట్టేశాను నేను, కొంచెం ఎక్కువే ఉంది.
ఒకటిన్నర ఖర్చు.
ఎక్కువ వచ్చిందని కంగారు పడాల్సిన పని ఏమి లేదు. నేను కొలవలేదు, ఇప్పుడు కొలిసాను కాబట్టి నేను కరెక్ట్గా తీసుకుంటాను. నేను యాక్చువల్గా కొలవలేదు, ఇప్పుడు తీసుకుంటాను లోపల లైన్. ఓకేనా? సైడ్. అందుకే నేనేమంటానంటే ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు నుంచే షేప్ బెల్ట్ కుట్టమనేది అందుకే.
కుట్టేసిన తర్వాత కూడా కట్ చేయొచ్చు కదా.
ఎక్కువ తక్కువ వస్తే వదిలేయండి, ఏం కాదు.
వదిలేవచ్చు.
ఓకేనా?
లాస్ట్లో జాయింట్ చేసేటప్పుడు కట్ చేసి
కట్ చేసేస్తాం జాయింట్ చేసిన తర్వాత. ఓకేనా? కట్ చేయనా? చూడండి, ప్రతి దానికి ఉంటుంది. మీకు ఏం రావట్లేదు అడిగితే నేను క్లియర్గా చెప్తాను, కొంచెం లేట్ అయినా పర్లేదు. మనం వస్తుంది నేర్చుకోవడానికి. అమ్మ వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి మీరేమనుకోవద్దు. మీరేమన్నా అనుకుంటే నేను ఫీల్ అవ్వాలి. వచ్చేది నేర్చుకోవడానికి. ఇంట్లో మనం అన్నీ వదిలేసి పనులు మానుకుని ఎందుకు వస్తున్నామో సరదాగా రావట్లేదు, బాగా నేర్చుకోవాలి, ఇంకా బాగా నేర్చుకోవాలని. ఓకేనా? అందుకే చూడండి ఇలా కట్ చేసేయండి. కట్ చేసేసి
మామిడి చెట్టు దగ్గర ఉన్నారా? మామిడి చెట్టు దగ్గరే ఉన్నారా?
కాట్ పెట్టేసేయండి. అన్ని కాట్లు పెట్టేసుకోండి చక్కగా.
అయితే ఒకసారి మ్యాగ్నో వాటర్ ప్లాంట్కి ఇచ్చేస్తారా? ఆవిడని ఒకసారి ఫోన్ చేస్తాను.
ఇదిగో చంకలో లోతు తీసేయండి. లోతు తీయాలి. చంకలో లోతు కొంతమంది అడుగుతున్నారు హాఫ్ ఇంచే తీయాలా పా అని అడుగుతున్నారు.
సరే, ఒక అరగంట సేపు వస్తారా? నేను నేను అప్పుడు మీకు కాల్ చేస్తాను.
హాఫ్ ఇంచే ఎందుకు తీయాలంటే బాడీకి తగ్గ చెస్ట్ ఉంటే హాఫే తీయాలమ్మా. బాడీని మించే చెస్ట్ ఉంటుంది. అలా ఉండటం వల్ల ప్రాబ్లం ఏంటంటే చెస్ట్ పార్ట్ ఇలా ఎక్కువ ఉండటం వల్ల ఇక్కడ బాగా లోపలికి ఉంటుంది చంక. అప్పుడు మనకేంటంటే అతుక్కోదు. అప్పుడు లోతు ఎక్కువ తీస్తే క్లాత్ సరిపోద్ది అనమాట. అందుకు తీయాలి.
బట్టి కూడా లోతు మారుతుందమ్మా.
లోతు మారుతుంది, బాడీని మించి ఉంటుంది. కొంతమంది చూడగానే బాడీలో చెస్ట్ హెవీగా కనిపించింది, మనకు తెలిసిపోతారు వాళ్ళు చూస్తుంటే. ఓకేనా? ఇదిగో ఇలా ఇలా ఇంకో పావు ఇంచు ఎక్కువ తీసుకోవాలి లోతు అట్లా.
ఇంకో పావు ఇంచ్ ఎక్స్ట్రా.
ఓకే చూడండి, ఇట్లా చూడండి, వీలు మార్క్ చేసేసేయండి. ఈ ట్రేసింగ్ వీలు ఒకటి కొనుక్కోండి. ఇది ఇది పట్టుకుంటే ఇలా గ్రిప్ దొరికిద్ది బాగా. ఇలా పట్టుకోండి. ప్రతిదీ ఉండాలిరా, ఉంటే మనకి ఈజీ అవుతుంది, పని ఈజీ అవుతుంది, ఈజీ కుట్టేయచ్చు. ఓకేనా? వీలు మార్క్ చేసేయండి. చూడండి ఎంత బాగా కనపడుతుందో. ఇప్పుడు అటు కుడతాం, మార్కింగ్ ఉంది కాబట్టి. ఇటు మనకు తెలియదు, కుట్టలేము, అందంగా కుట్టలేము. ఒక పార్ట్ ఏం బాగా వచ్చిందంటారు, ఒకటేమో మనకి అది నొక్కేస్తుంది అంటారు. అప్పుడు మనకు అర్థం కాదు, రెండు బాగా కుట్టాం కదా అంటాం మనం. మనం అనే డైలాగ్ అదే కాదు. ఏదో మిస్టేక్ చేయకపోతే రాదమ్మా, మిస్టేక్ చేయలేదు అనొద్దు, ఏం చేశారో తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? మిస్టేక్ చేయలేదు అనొద్దు వెంటనే, ఏం చేదో చేసుంటేనే కదా ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తారు. చూడండి గ్యాప్ గ్యాప్ చాలా తక్కువ వచ్చిందంటే పదమూడున్నరే కదా లెంత్, అందుకే తక్కువ వచ్చింది.
చాలా
ఇప్పుడు చూడండి ఒకటి మెయిన్, ఇది ఒకటి పెద్ద డౌట్ అయిపోయింది. గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకోండి, ముప్పావు ఇంచు అట్లా వచ్చింది. ఎంత వచ్చినా మినిమం షేప్ బెల్ట్ మూడు ఇంచులు ఉండాల్సిందే. ఓకేనా? తక్కువలో తక్కువ అంటే మూడు ఇంచులు ఉండాలి. దీనికి కూడా మూడు ఇంచులు షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఇంచున్నర ఉన్నా ఇంచున్నర కలపమని చెప్తా, మూడు ఉండాలి. రెండు ఇంచులు వస్తే మాత్రం మూడున్నర తీసుకోవాలి. ఓకేనా? రెండు ఇంచులు, రెండు ఇంచుల కంటే ఎక్కువ వస్తే మూడున్నర తీసుకోవాలి.
దానికి కూడా ఇంచున్నరే కలపాలి.
ఇప్పుడు ఎంత ఉన్నా మూడు ఇంచులు షేప్ బెల్ట్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మీరు వేసేటప్పుడు ఇదిగో ఇంకోటి చెప్తున్నా చూడండి, హాఫ్ ఇంచు లోతు తీసాను, లోతు కనిపిస్తుంది. మీరు ఎట్లా ఎట్లా అడ్డదిడ్డంగా వేసేస్తున్నారు మీ ఇష్టం వచ్చినట్టు. హాఫ్ ఇంచు లోతు కనిపిస్తుంది, పావు ఇంచు ఎక్కువ పెట్టాను అది కనిపిస్తుంది. ఓకేనా? మీరు కూడా ఇలాగే వేయండి. ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఎక్కువ ఉంచాను, అది కనిపిస్తుంది అందంగా. ఓకే, మీరు కూడా అలాగే వేయండి.
ఇదిగో చూడండి, ఫస్ట్ ఒక లైన్ కొట్టేసేయండి. ఇది ఆల్రెడీ మనం లైన్గానే తీసుకున్నాం కదా, స్ట్రైట్గా వచ్చింది కాబట్టి లైన్ బాగానే ఉంది. లేదు అంటే మీకోసం ఇంకో లైన్ కొడతాను. చూడండి, ఒక లైన్ కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మూడు ఇంచులు తీసుకోండి, మూడు మార్క్ చేయండి. కొంచెం దూరంలో మళ్ళీ మూడు మార్క్ చేయండి. ఓకేనా? ఇవి కోరా పీస్ కాబట్టి కోరా పీస్ తీసేయండి. కోరా పీస్ స్టిచ్చింగ్కి బాగోదు, హెమ్మింగ్ పార్ట్కి ఎక్కువ బాగుంటుంది అనమాట. ఓకే, నడుము ఎంత? ముప్పై నాలుగు. ముప్పై నాలుగు అంటే ఒక పార్ట్ ఎంత? ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకు హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి. ఇక్కడ హాఫ్ ఎందుకో చెప్తాను. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకే, బాడీకి ఎంత తీసుకున్నాం అంతే. ఇప్పుడు నాలుగు ఇంచుల దగ్గర రెండున్నర తీసుకోండి. ఓకేనా? రెండున్నర తీసుకోండి. ఇది వేయటం రావట్లే చూడండి, ఇలా మెల్లగా డాట్లే, అన్ని డాట్సే, మీరు ఏమి చేయొద్దు. ఇటు వెళ్ళే కొందికి కలిపేయండి. ఓకే, ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని పెద్ద సైజుకి అయితే ఇంకొన్ని కొన్ని గుడ్డిగా బండ గుర్తులు గుర్తు పెట్టుకోండి. నడుము సైజు ముప్పై కంటే తక్కువ ఉందనుకో పావు తక్కువ నాలుగు పెట్టండి. ఇరవై ఐదు కన్నా తక్కువ ఉంటుంది కొంతమంది, ఇరవై నాలుగు అప్పుడు మూడున్నరే పెట్టండి. గుర్తుపెట్టుకోండి, బండ గుర్తులు రాసుకోండి ఎక్కడన్నా. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉందనుకో నాలుగు పెట్టండి. అర్థమైందా? ముప్పై కంటే ఎక్కువ ఉంటే నాలుగు, ముప్పై కంటే ముప్పైకి ఇరవై ఐదుకి మధ్యలో ఉంటే పావు తక్కువ నాలుగు, ఇరవై ఐదు కంటే తక్కువ ఉంటే మూడున్నర. అలా గుర్తుపెట్టుకోండి బండ గుర్తులు. మనకు పని వచ్చేదాకా కొన్ని బండ గుర్తులు గుర్తుపెట్టుకోండి. ఓకే, పని వచ్చిన తర్వాత ఇక మనం ఏం చేయవసరం లేదు. చెప్పానా? ఫస్ట్ రైటరుని పెన్ను ఫాలో అయ్యిద్దంట, తర్వాత ఆటోమేటిక్గా పెన్నును రైటర్ ఫాలో అవుతాడంట, అదే రాసిద్దంట.
ముప్పై కంటే ఎక్కువ ఉంటే నాలుగు,
అట్లా అంటే వెళ్ళిపోద్దంట అట్లా పెన్ను. అలా మీరు ముందు కొన్ని బేసిక్స్ మీరు గుర్తుపెట్టుకోండి.
ముప్పై కంటే ఎక్కువ ఉంటే నాలుగు కదా.
నాలుగు ఇరవై ఐదు కంటే తక్కువ
నాలుగు పెట్టండి. ముప్పై ఇరవై ముప్పైకి ఇరవై ఐదుకి మధ్యలో ఉందనుకోమ్మా పావు తక్కువ నాలుగు పెట్టండి. ఇరవై ఐదు కంటే మరీ తక్కువ ఉంది, ఇరవై నాలుగు ఇరవై మూడు అట్లా వస్తుంది కదా, అప్పుడు మూడున్నర పెట్టండి. ఓకేనా? అలా గుర్తుపె ఇలాంటివి అడగండి, బాగుంటుంది మీకు. ఓకేనా? చూడండి, ఇది కట్ చేసామా, ఇది అసలుది తీసేస్తున్నాను. కోరా పీస్ అన్నాను కదా, ఇది తీసేస్తున్నాను. ఇప్పుడు నేనేమంటున్నాను, హాఫ్ ఇంచ్ తీసాను, పావు ఇంచు తీసేయండి. ఇలా తీసేయడం వల్ల మనం ఉక్సులు పట్టి కాజా పట్టి వేసినప్పుడు నీట్గా వస్తుంది. ఈ పావు ఇంచు పీస్ తీసేసా క్రాస్గా. ఇటు తీసిన వైపే మనకి ఈ కాట్ పెట్టండి, ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు అని తెలుస్తుంది. ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఓకేనా? చూడండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఓకేనా? మెయిన్ ఇంపార్టెంట్ ఇదమ్మా. చూడండి, ఈ షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ మీద ఇలా పరవండి, సమానంగా పరచాలి. ఓకేనా? సమానంగా పరచండి. చూడండి, జాగ్రత్తగా చూడండి, ఇది ఎక్కడ వరకు వచ్చిందో మార్క్ చేయండి. ఫ్రంట్ పార్ట్ మీదకి ఇక్కడ వరకు వచ్చింది. ఓకేనా? ఇక్కడ వరకు వచ్చింది. చూడండి, ఇది తీసేసి ఇక్కడి నుంచి వన్ ఇంచ్ డౌన్ చేయండి, ఇక్కడి నుంచి వన్ ఇంచ్ డౌన్ చేయండి. ఓకేనా? ఇలా డౌన్ చేసి ఈ డాట్ దగ్గర నుంచి ఇలా కలపండి. ఓకేనా?
ఎక్కువ వచ్చింది. ఇలా వచ్చినప్పుడు ఇంకా అందంగా ఉంటుంది షేపు. ఎందుకంటే చెస్ట్ పార్ట్ సైడ్కి అస్సలు వెళ్ళదు, ఎంత వెళ్ళమన్నా వెళ్ళదు. ఎందుకంటే కప్పు ఇక్కడ ఉంటుంది కరెక్ట్గా, అది ఇటు నెట్టుతుంది అనమాట, అందంగా ఉంటుంది, నాకు బాగుంటుంది.
నెక్.
ఇలా వచ్చింది. ఇది ఓకేనా? ఇది తీసేయండి. అర్థమైందా?
మేడం ఇందాక పాయింట్ నడుము సైజ్ ఇరవై ఐదు కన్నా తక్కువ ఉంటే మూడు మూడున్నర వచ్చింది.
మూడున్నర ఇరవై ఐదు కంటే తక్కువ ఉంటే ఓకేనా? ఈ డాట్ దగ్గర నుంచి అమ్మ చూడండి, ఇది ఇలా తీసేయండి. ఓకేనా? ఇప్పుడు ఎందుకు తీయాలి అనేది అర్థమైందా మీకు? తెలుసు. ఓకే, మళ్ళీ చెప్తానా చూడండి. నడుము కుడతారు, బ్యాక్ పార్ట్ నడుము కుడతారు, షేప్ బెల్ట్ కుట్టాలి. చూడండి, నడుము కుట్టాలి, షేప్ బెల్ట్ కుట్టాలి. ఇక్కడ ఖర్చు పోయింది, ఇక్కడ ఎంత కుట్టారో నడుముకి షేప్ బెల్ట్ కూడా అంతే కుట్టండి. ఓకేనా? అప్పుడు పోయింది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని షేప్ బెల్ట్ని జాయింట్ చేయాలి కదా, ఇదిగో చూడండి ఇలా వస్తుంది. అందుకు వన్ ఇంచ్ ఉంచాలి. ఎవరు కుట్టినా హాఫ్ ఇంచ్ షేప్ బెల్ట్ కుట్టాల్సిందే. మీరు ఎడ్జ్ మీద కుడుతున్నారు మొన్న, అట్ట కుట్టకూడదు, హాఫ్ ఇంచ్ కుట్టాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసినప్పుడు మీకు సమానంగా వచ్చింది. ఓకేనా? ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.